ప్రపంచ రక్తదాన దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్లలో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. పోలీస్ మరియు స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలువురు రక్తదానం చేశారు.
ఓకే. తమ్ముడు, తమ్ముడు, నువ్వు జరగాలి క్యాప్. జరుగు జరుగు. ఓకే సార్, ఒక్క నిమిషం అన్నా.
నాలుగు రక్తదాతల దినోత్సవం. ఈ సందర్భంగా మన ఏరియా హాస్పిటల్ భద్రాచలం వారు, మరి మదర్ తెరిసా ఫౌండేషన్ భద్రాచలం, అదేవిధంగా మీకోసం మేమున్నాం కమిటీ చర్ల నుంచి ఈ రక్తదానం శిబిరాన్ని ఏర్పాటు చేశాం. మీకోసం మేమున్నాం కమిటీ నుంచి చర్లలో ఇది 6వ క్యాంపు. మరి గత 15 సార్లు నుంచి నేను రక్తదానం చేస్తున్నాను. మనం రక్తదానం చేయడం అంటే ప్రాణదానం చేసినట్టే. మరి ఎంతోమందికి తలసేమియా, సికిల్ సెల్ జబ్బులు ఉన్న వాళ్ళకి, అదేవిధంగా మొన్న రీసెంట్గా వచ్చిన కరోనా విపత్కర పరిస్థితుల్లో ఎంతోమందికి రక్తదానం చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. వారందరికీ మనం ప్రాణదానం చేసినట్టుగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఈ రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
రోజు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా Bhadrachalam Mother Teresa charitable trust, Charla మీకోసం మేమున్నాం టీం, పోలీస్ శాఖ మరియు చర్ల యూత్ ఆధ్వర్యంలో చర్ల గ్రామంలోని సిహెచ్సి సెంటర్లో ఉచిత మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మెగా రక్తదాన శిబిరంలో యువత పాల్గొని విజయవంతం చేస్తున్నారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి పునర్జన్మనిచ్చేటువంటి ఏకైక ఒకటి రక్తదానం మాత్రమే. కాబట్టి ఆరోగ్యంగా ఉన్నవారు 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాలలోపు రక్తదానం చేయాలని కోరుతున్నాం. ఈ ఏజెన్సీ ప్రాంతంలో గర్భిణీ స్త్రీలు, తలసేమియా, సికిల్ సెల్ ఎనిమియాతో బాధపడుతున్న వారికి సరైన సమయంలో రక్తం దొరకక చాలా ఇబ్బందులు పడుతున్నారు. అటువంటి వారి కోసం రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రక్తం లేకపోవటం వలన చనిపోయేటటువంటి పరిస్థితులు సమాజంలో ఉండకూడదనే ఉద్దేశంతో యువకుల్లో, విద్యార్థుల్లో రక్తదానం పైన అవగాహన తీసుకొచ్చి రక్త కొరత లేని సమాజాన్ని ఏర్పాటు చేయడం లక్ష్యంతో ఈ రోజున ఈ యొక్క మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అడగగానే విచ్చేసి స్పందించి వెంటనే రక్తదానం చేస్తున్న యువకులందరికీ కూడా మదర్ తెరీసా చారిటబుల్ ట్రస్ట్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.